మాట్లాడదామా?
ఓకేనా? ఓకేనా?
అందరికీ నమస్కారం. రెడ్డి గారు ఇంత ప్రోగ్రామ్ అని చెప్పలేదు, మీ పుట్టినరోజు కదా ఇటు వస్తారా అంటే సరే అన్నాను. ఎనీవేస్ ఏమంటారు, అక్కిరెడ్డి గారికి, జానీ గారికి, ఇక్కడ ఉన్న చాలా మంది పేర్లు తెలియదు కాబట్టి పేరు పేరున కాకపోయినా అందరికీ నమస్కారం. వచ్చినందుకు thanks. అంటే చారిటీ కోసం పిలిచిన ప్రోగ్రామ్కి కూడా ఇంతమంది వచ్చారు అంటే గుడ్ థింగ్. మాచర్లలో ఈ మాత్రం సర్వీస్ పట్ల అవగాహన ఉండడం కూడా మంచి విషయం. అండ్ ప్రాబబ్లీ అది గోవింద్ రెడ్డి గారి వల్లనే జరుగుతున్నట్టుంది. ఇప్పుడు ఒక 2-3 ఇయర్స్ నుంచి చూస్తున్నాం ఆయన్ని, మోస్ట్లీ కరోనా టైం ఆ టైం నుంచి ఎప్పుడు రోడ్డు మీద వ్యాన్ వేసుకొని ఏదో టైంలో ఏదో ఒకటి పంచుతూనే కనిపిస్తుంటారు. ఇంక ఇంటికి ఎప్పుడు వెళ్తాడో ఆయన పర్సనల్గా ప్రొఫెషనల్ లైఫ్ ఎప్పుడు ఉంటుందో తెలియదు, కానీ సోషల్ లైఫ్లోనే ఎప్పుడు ఆయనను చూడడం జరుగుతుంది. మనం ఆయన ఎంకరేజ్ చేయగలమా, సపోర్ట్ చేయగలమా లేదో తెలియదు, కానీ డిస్కరేజ్ చేయకుండా ఉంటే చాలు అనేది ఫస్ట్ ఏమంటారు ఫస్ట్ పాయింట్. సెకండ్ థింగ్, ఎవరికి ఏది ఏ రకంగా తోస్తే ఆ రకంగా ఆయన్ని సపోర్ట్ చేయగలిగితే that would be like the best way to support him. ఎవరికి ఏ రకంగా కుదిరితే, everybody can't afford to spend money. అంటే ఒక డొనేషనే ఇవ్వడం కుదరకపోవచ్చు, కొంతమందికి ఇవ్వడానికి డబ్బు లేకపోయినా వాళ్ళకి వచ్చిన చదువు ఒక గంట ఇక్కడ వచ్చి క్లాస్ రూపంలో, లేదా నాకు వచ్చింది వైద్యం చేయటం ఆయన అన్నట్టు ఒక గంట ఎక్కడ ఒక చోట ఏదైనా క్యాంప్ పెట్టడము, అది ట్రై చేశాము రెడ్డి గారు క్యాంప్ అట్లా అని చెప్పి. కాకపోతే ఏదంటే అది అట్లా వన్స్ ఇన్ ఏ వైల్ ఒక ఊరికి వెళ్ళడం అంత పర్పస్ సర్వ్ చేయడం లేదు, వాళ్ళని అది క్యాచ్ చేయట్లేదు, అది దాంట్లో రెగ్యులారిటీ ఉండడం లేదు. ప్లస్ మనం వెళ్ళిన ఆ గంటలో మనం వాళ్ళకి ఏం చేయగలం అనే దాని మీద వాళ్ళకి ఒక అవగాహన రావట్లేదు. అందుకే ట్రై చేసి ఆపేసాం యాక్చువల్గా. దాని బదులు ఇంకే ఏదైనా హాస్పిటల్కి వచ్చి ఓ రూపాయి తక్కువకి చూడండి ఇట్లా, అంటే ఇంకా ఏదో రకంగా అంత దూరం వెళ్ళి వాళ్ళ ప్లేస్లో మేమేం చేయగలమో లేదో అనేది ఇంతకుముందు మామయ్య అప్పుడు ట్రై చేసాం 2-3 సార్లు, రోటరీ క్లబ్ క్యాంప్స్ కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ అదేంటో మరి పేషెంట్స్ని రీచ్ అవుతున్నట్టు అనిపించలేదన్నమాట. అంటే మీకు తెలుసు నేను గవర్నమెంట్ హాస్పిటల్ కింద కూడా సర్వీస్ చేస్తున్నాను, ఈ 104 అని ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నాను గవర్నమెంట్ తరఫున. మనం ఫీల్డ్కి వెళ్ళి చేస్తున్నప్పుడు వస్తున్న పేషెంట్ క్రౌడ్ది ఏమంటారు, మన యాక్సెప్టెన్స్ అంత బాగా ఉండడం లేదు. అందుకని యాక్చువల్గా ఫీల్డ్స్కి వెళ్ళి క్యాంప్స్ కండక్ట్ చేయడం చాలా మంది తగ్గించారు.
క్రౌడ్ బాగా ఎక్కువగా ఉంటుంది.
ఇంతకు ముందు మీద ఇప్పుడు బాగా తగ్గడానికి రీజన్ ఏంటంటే పేషెంట్లకు ఆ కాసేపులో మనం చెప్పేది అర్థం అవ్వడం లేదు, దాని తర్వాత ఫాలోఅప్స్ ఉండడం లేదు. దాని బదులు డెఫినెట్గా ఎవరైనా అట్లా నీడ్ ఉన్న వాళ్ళు మన హాస్పిటల్ దాకా వచ్చి చేయగలిగితే we are trying to do ఏదో ఒకటి. నా వల్ల ఏదైతే అది డెఫినెట్గా చేస్తాను. లేదు మీరు చెప్పిన ప్రకారం మళ్ళీ ఏమైనా అట్లా క్యాంప్స్ ట్రై చేయగలనేమో నా వైపు నుంచి పక్కా ఖచ్చితంగా చేస్తాను, ట్రై చేస్తాను. మీకు ఏమర్థమైంది? నన్ను ఇక్కడికి రమ్మని పిలిచినందుకు చాలా thanks Reddy గారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, నేను ఏం చెప్తున్నా వింటున్న మీ ఓపిక thanks. ఉంటాను, thank you.
అమ్మాయి అట్లా పెట్టుకోకూడదు, తప్పుగా.
అటెల్ రమేష్, అటెల్ కనిపిస్తారు.
అందరికి ఇచ్చిన తర్వాత
రండి ఇట్లండి.
చూడండి మేడం.
మంచి బ్యాగ్ ఒకటి
రైట్,
ముక్కలు అటు పెట్టండి.
తలా ఒకటి అందరికీ ఉంది. చూడండి దాన్ని మీరు ఒకటి ఇవ్వండి. ఇవ్వండి ఇవ్వండి. మాస్టర్ ఒకటి తీసుకోండి. ఇచ్చావా? మీరు ఇవ్వండి. మిగిలిన తర్వాత ఇద్దామమ్మా. ముందు భోజనానికి పేరు తెచ్చుకోపోవడం.
మేడం మేడం మేడం, అటు తిరగరా మీరు అటు.
హలో, మరి జానీ బాషా గారు మంచి విషయం చెప్పారు ఇప్పుడే. ఆగస్టు 15వ తారీఖు నాటికి ఇక్కడ పిల్లలందరూ కూడా 2 జతలు బట్టలు ఇస్తారంట. మనం ఇక్కడ ఆగస్టు 15 బ్రహ్మాండం చేసుకుందామండి, ఇక్కడ పండగ చేసుకుందామండి. మరి అందరి పిల్లలు కూడా రేపే రెండు కొలతలు తీసుకొని ప్రతి ఒక్క పిల్లలు కూడా వాళ్ళమ్మ మిసెస్ ఆ రోజు బర్త్డే అబ్బా ఆగస్టు 15 రోజు పుట్టినరోజు అంట. చాలా చాలా గుర్తు, అందరికి గుర్తుండిపోయేది, చాలా మంచి విషయం.
సరే రెడ్డి గారు, మేము ఎప్పుడు మేము ముందు ఉంటాము. మాధవ సేవ కంటే మాధవ సేవ, మానవ సేవ, మాధవ సేవ. ఈ విషయంలో మాత్రం మేము వెనకాడము. ఇంకా తను చెప్పింది ఆల్మోస్ట్ నేను చెప్పినట్టే. ఇంకా అవి వేస్తే మనం ఆపకూడదు. దాన్ని ఎప్పుడు మేము ఫాలో అవుతాం. Thank you.
నమస్కారం. వేదిక ముందున్న పెద్దలకి నమస్కారం. పిల్లలకి నా ఆశీస్సులు. గోవిందరెడ్డి గారంటే తెలియంది నాకు తెలిసినంత పల్నాడు మొత్తంలో ఎవరు తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఆ సేవ అట్ట చేశారు. ఇంకా బాగా హైలైట్ ఏంటంటే కరోనా టైంలో ఆయన చేసిన సేవ ఎవరు మరవలేరు. శవదహనాలు తీసుకెళ్ళేసి శవాల్ని దహనం చేసే కార్యక్రమం అనేది అది మన నేషనల్ వైడ్ బాగా హిట్ అయింది అది ఆ ప్రోగ్రాము. కానీ హిట్ అవడం కోసం చేయలేదు ఆయన, ఆయన మనస్ఫూర్తిగా చేశారు, బాగా చేశారు. అదే దాదాపు నాకు 30 ఏళ్ళ నుంచి గోవిందరెడ్డి గారు నాకు బాగా పరిచయం. మొదట ఆయన మెడికల్ ఫీల్డ్లో ఉన్నప్పటి నుంచి కూడా నాకు బాగా పరిచయం. ఈ సేవా కార్యక్రమాల్లో కూడా ఏది కావాలన్నా కానీ నా వంతు నాను లేకపోతే నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాం, ఇంకా చేస్తాం కూడా భవిష్యత్తులో కూడా అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.